చేతి కంది వచ్చిన చిట్టంత కొడుకును కోల్పోయిన పుట్టెడు దుఃఖంలోనూ ఓ అభాగ్య కుటుంబానికి ఆపన్న హస్తం అందించడానికి ముందుకొచ్చారు గోదావరికని కాకితీయ నగర్ చెందిన సిరిపురం శ్రీనివాస్ మమతా దంపతులు గత సంవత్సరం రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన తమ కుమారుడు సిరిపురం వంశీ స్మార్థకార్థం ప్రమాదానికి గురై ఆచేతన స్థితిలో ఉన్న స్థానిక గంగానగర్ కు చెందిన మమతాగిరి సతీష్ కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను శ్రీనివాస్ మమతా దంపతులు శుక్రవారం అందజేశారు ఇక ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ పుట్టెడు దుఃఖంలో కూడా కుమారుడి యాదాదిలో ఇతరులకు సహాయపడడం అభినందించదగిన విషయమన్నారు ఇక ఈ నిస్సహాయ కుటుంబానికి సహాయం చేయడానికి దాతలు ముందుకు రావాలని అన్నారు సిరిపురం శ్రీనివాస్ తమ్ముడు శ్రీనివాస్ మమత దంపతుల కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ గత సంవత్సరం ఒక రెండు రోజులైతే ఒక కొత్త ఉద్యోగంలో విధులు నిర్వహించాల్సినటువంటి పరిస్థితిలో అంతకంటే ముందు రోజు జరిగినటువంటి ఒక ప్రమాదంలో అర్ధాంతరంగా అసూలు బాసి అందరినీ విడిచి వెళ్ళిపోయాడు శ్రీపురం వంశీ శ్రీనివాస థియేటర్ దగ్గరనే మన గోదాఖ శ్రీనివాస థియేటర్ దగ్గరనే మన ఇల్లు శ్రీపురం శ్రీనివాస మమత యొక్క పెద్ద కుమారుడు ఆ వంశీ యొక్క ప్రథమ వద్దంతి ఈరోజు ఇంతని విషాదంలోనూ కూడా అంటే చేతి కంది వచ్చిన ఒక చెట్టంత కొడుకును కోల్పోయిన విషాద సందర్భంలోను తమ కుమారుణ్ణి స్మరించుకుంటూ ఎవరికైనా నేడి పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి ఏదో కొంత సహాయం చేయాలి నా కొడుకు పేరుపై స్మారకంగా అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు తమ్ముడు శ్రీను మమత దంపతులు ఆ సందర్భంగానే ఈరోజు మనం ఇక్కడ గంగానగర్లోని మమతగిరి సతీష్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది మమతగిరి సతీష్ వారి యొక్క భార్య ఉమా అమ్మగారు శోభమ్మ వీళ్ళకిద్దరు ఆడపిల్లలు లారీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి సతీష్ ఒకనొక సందర్భంలో లారీకి వచ్చినటువంటి ఒక చిన్న రిపేర్ను చేస్తున్న క్రమంలో అనుకోకుండా ప్రమాద సత్తు ప్రమాదం బారిన పడి పూర్తిగా బెడ్ కావడం జరిగింది అచేతనమైనటువంటి అంటే పనులు చేసుకోలేని పరిస్థితికి ప్రమాదకరంగా నిర్వపడ్డాడు ఆ విషయం తెలుసుకున్నటువంటి అంటే నేను తముడు సీను నేను చంద్రపాల కలిసినప్పుడు ఇట్లా ఒకరికి హెల్ప్ చేయాలి నేను ఇంతకుముందు నా దృష్టికి వచ్చిందన్న వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో కాస్త కనుక్కొని మనం తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయాలి అని తనకై తానే స్వచ్ఛందంగా నిన్న మమ్మల్ని అడిగిన సందర్భంలో కూడా మేము ఎంక్వైరీ చేయగా మన మిత్రుల గోడకుంట గోడకుండా గారు వాళ్ళ ఇంట్లోనే ఇంటి దగ్గరే అని తెలిసి ఈరోజు ఈ కుటుంబానికి కొంత మేర అంటే ఇచ్చింది తక్కువ అని కాదు ఒక మంచి మనసుతోని చిన్న కుటుంబానికి సరిపడా కనీసం ఒక నెల రోజులు అటు అవసరమైనటువంటి కొత్త సామాగ్రిని వంట సరకును అందించాలనే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు సిరుపురం శ్రీనివాస్ మామత దంపతులు ఆ సందర్భంగా వాటిని ఈ కుటుంబానికి అందించడం కోసం వారి కుటుంబ సభ్యురాలైనటువంటి వాణి అట్లాగే కళాకారులు మిత్ర కళాకారులు అయినటువంటి నగర్ కాసుపాక రాజమౌళి గారు బి వెంకటరాజన్ గారు అట్లాగే వెంకటలక్ష్మి గారు వాసు గారు దీర్ఘ లక్ష్మణ్ గారు చిత్రపాల్ గారు మేము వీరితో పాటుగా కలిసి రావడం జరిగింది మరి ఈ సందర్భంగా భవతగిరి సతీష్ కూడా కోలుకోవాలని శ్రీపురం దంపతుల పక్షాన మా కళాకారుల పక్షాన కూడా ఆశిస్తూ ఉన్నాం ఈ ప్రపంచం లోపల అంటే అప్పుడప్పుడు కొన్ని అనుకోని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి వాటిని ఎవరూ లేవు అటువంటిది ఏదో ఆ క్షణం రావాలని తిరిగి మమతగిరి సతీష్ కోలుకొని తన కుటుంబ సభ్యులతో కూడా హాయిగా గడపాలని ఆ భగవంతుని శ్రీనివాస దంపతుల పక్షాన మా కలెక్టర్ల పక్షాన కూడా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఒక మంచి నిర్ణయం అంటే కొడుకు స్మారకంగా కూడా ఒక పేద వ్యక్తికి ఆ కుటుంబానికి ఒక నెల రోజులకు సరిపడా మనం సిరిపురం వంశీ ప్రథమ వర్ధంతి సందర్భంగా తమ్ముడు సిరిపురం శ్రీనివాసు వారి యొక్క ప్రథమ పుట్టుని వర్ధాంతి సందర్భంగా మా కృషి కల్చరల్ ఆర్ట్స్ సభ్యుడు అందరం కృషి కల్చరల్ ఆర్ట్స్ కళాకారులము మరియు నాజీరాజన్న గారు వండ్రపాల్ గారు మాధవ్ గారు అందరి సమక్షంలో ఏదైతే గంగానగారు డ్రైవర్గా ఉంటూ తన విధులు నిర్వహించే క్రమం లోపల అనుకోని ప్రమాదానికి గురై పూర్తిగా ఆచేతనంగా పడి ఉన్న ఆ వ్యక్తికి కొడుకు స్మారకార్థంగా వారికి కొన్ని నిత్యావసర సరుకులను ఇవ్వడం జరిగింది అలాగే చిరుపురం వంశీ ఆత్మకు శాంతి చేకూరి తమ్ముని కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించి దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఎవరైతే సంతోష్ ఉన్నారో మౌంట్ దగ్గర సంతోష్ ఆయన కూడా సతీ మిరాకిల్ జరిగి ఆయన కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అందరికీ నమస్కారం ఈరోజు శ్రీపురం వంశీ ప్రథమ సంవత్సరికం సందర్భంగా శ్రీపురం శ్రీనివాసు మమత వీరిద్దరు దంపతులు వాళ్ళ అబ్బాయి పేరు మీద ఒక నెల సరుకులు సతీష్ సతీష్మలకు అందించారు అతను సతీష్ ఉత్రిత్య డ్రైవర్గా వర్క్ చేస్తుండేవాడు అనుకోని సమయంలో అనుకోని సందర్భంలో ఒక యాక్సిడెంటల్గా అతను సిక్ అయినాడు అతను నిల్చోలేడు నడవలేడు పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది దాన్ని ఉద్దేశించి తమ్ముడు సిల్లల్లో వాట్సాప్లో చూసి స్పందించి వాళ్ళ అబ్బాయి మొదటి సంవత్సరికం రోజున తను కూడా ఒక నిర్ణయం తీసుకొని మా అబ్బాయి పేరు మీద ఎంతో కొంత సాయం చేస్తానని వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకొని వంశీ పేరు మీద ఒక నెల వ్యవసాన్ని అందించినారు వాళ్లకు ఆ దేవుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుకుంటూ దాతలు ఎవరైనా ఉంటే ఆ యొక్క సతీష్ కుటుంబాన్ని చూసి ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు వారికి వారికి తోచిన సహాయం స్వచ్ఛంద సంస్థలు కావచ్చు కల్చరల్ ఆర్ట్స్ సంస్థలు కావచ్చు ఇంకెవరైనా కావచ్చు చూసిన విధంగా సాయం చేయాలని సతీష్ సతీష్మలకు కోరుకుంటూ నిరీక్షణ టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఈ యొక్క సిరిపురం వంశీ గారి పేరు మీద ఇచ్చిన సరుకులను వారు కూడా సంతోషించినారు డాక్టర్లు ఇంకొంతమంది ముందుకొచ్చి వారికి సాయం చేయాలని కోరుకుంటున్నారు